మేషరాశి వారికి జనవరి 18, 19, 20వ తేదీలో మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. కనుక వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, అలాగే వీరి జీవిత రీత్యా ఏ విధంగా సాగిపోతుందో పూర్తి వివరణ మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రంలో 1వ పాదంలోని జన్మించిన వ్యక్తులు మేషరాశిగా పరిగణించబడుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ యొక్క మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే గనక మేషరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి కోపం కానీ ఎక్కువగానే ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకున్నట్లయితే గనక జీవితంలో ఖచ్చితంగా వీరు సక్సెస్ అవుతారు. కోపంతో కొన్ని సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ రాశి వారు ఏది చేయాలనిపిస్తే అది చేస్తూ ఉంటారు. అంటే తొందరపాటుతనం వీరిలో చాలా ఉంటుంది. ఈ యొక్క లక్షణాలను వీరి జీవితంలోని అనేక రకాల సమస్యలను సృష్టిస్తుంది. కనుక వీటిని చూసి, అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఈ సమస్య ఎందుకు వచ్చింది అని దాని గురించి పూర్తిగా అవగాహన కలిగి ఉండాలి. అంటే మీరు చేసినటువంటి పొరపాట్లు మళ్ళీ మళ్ళీ మీ యొక్క లైఫ్లో రిపీట్ చేయకుండా ఉన్నట్లయితే జీవితం సక్సెస్ఫుల్గా సాగిపోతుంది. ఇక 4 సంవత్సరాల నుండి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రం వదిలి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మేషరాశి వారి యొక్క జీవితంలో నరదిష్టి కావచ్చు, లేకపోతే చెడు ప్రయోగాలు కావచ్చు, లేకపోతే నరఘోష కావచ్చు, కొన్ని తాంత్రిక ప్రయోగాలు ఎవరైతే మీ పైన చేయించడం ద్వారా కావచ్చు, ఇలా 4 సంవత్సరాల నుంచి మిమ్మల్ని దరిద్రం అనేది పట్టి పీడిస్తూ ఉంటుంది. అది ఉంటే మీ యొక్క జీవితంలో ఏది కూడా శుభ ఫలితాలు అనేటివి రావు. కనుక ఏదో ఒక విషయం కొంచెం సంతోషపడగానే వెంటనే ఇదొక బాధ సమస్య అనేది మళ్ళొక్క ముందుకు వస్తుంది. అంటే సుఖాల కంటే కూడా కష్టాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సుఖాలు మెరుపు తీగలాగా వచ్చిపోయి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ కష్టాలు మాత్రం ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటాయి. అటువంటి ఎన్నో రకాల సమస్యలు మీరు ఒకటికి కాదు రెండు కాదు ఇలా 4 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నారు. ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య ప్రశాంతత లేకపోవడం కావచ్చు, ఇలా వృత్తి జీవితంలో సమస్యలు, వ్యాపార జీవితంలో సమస్యలు, అలాగే మీరు ఏ పని చేయాలనుకున్నా కానీ ఆ పనికి ఏదో ఒక ఆటంకం వచ్చి నిలబడకపోవడం, ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కోవడానికి కారణం మేషరాశి వారికి దరిద్రం 4 ఏండ్ల నుండి కూడా పట్టి పీడిస్తుంది. కనుక ఈ రకాల సమస్యలను వారిని వెంటాడుతూ అంటే ఈ ముఖ్యంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దానిని పరిష్కరించుకునే నైపుణ్యత కలిగి ఉంటారు. కాబట్టి సమస్యలను అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. కనుక నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ఈ యొక్క మనసును మీరు నియంత్రణలో ఉంచుకోండి. అవసరమైతే మెడిటేషన్ చేసుకోండి, యోగా లాంటివి చేసుకోండి. అలా మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా మానసిక ప్రశాంతతను పొందుకుంటారు. శుభ ఫలితాలను కూడా ఖచ్చితంగా చూడగలుగుతారు. కనుక ఈ మేషరాశి వారి అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఇదివరకు మీరు చేసినటువంటి పుణ్యకార్యాలు ఫలితాలు కావచ్చు, మీరు దాన ధర్మాలు పూజలు ఫలితాలు కావచ్చు, ఇలా మీ జీవితంలో చేసిన పుణ్యఫలాలు మీకు ఇప్పుడు రాబోయే రోజులలో మీకు మంచి శుభ ఫలితాలు అయితే మీకు రాబోతున్నాయి. ఈ 4 సంవత్సరాల నుంచి మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది కనుక ఈ వచ్చే 3 రోజులలో మాత్రం మీకు అదృష్టాన్ని తలబెట్టబోతుంది. కనుక ఈ మేషరాశి వారికి అద్భుతమైతే జరగబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మీరు అనుకున్న లక్ష్యం మీరు చేయగలుగుతారు. ఒక రకంగా చెప్పాలి అంటే రాశి వారు చక్రం తిప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క పొజిషన్ చూసి నవ్వుకున్న వ్యక్తులు కూడా మీ యొక్క ఆర్థిక స్థితిని చూసి నవ్వుకున్న వారు ఇప్పుడు మీ యొక్క ఎదుగుదలను అభివృద్ధిని చూసి ఏడ్చే రోజులు రాబోతున్నాయి. ఈ 3 రోజులలో దానికి సంబంధించిన కీలకమైనటువంటి మార్పు మీ యొక్క జీవితంలో జరగబోతుంది. దీనివల్ల మీ యొక్క జీవితం అత్యున్నతమైనటువంటి ఫలితాలను తీసుకొని వస్తుంది. ఇక మీ దరిద్రం కూడా తొలగిపోతుంది. కష్టాలనే బాధలకి విముక్తి అనేది రాశి వారికి లభిస్తుంది. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలకు మీరు ఇటువంటి కష్టాలు వస్తున్న సమయంలో అయినా సరే ఎందుకు మా జీవితంలో ఇన్ని కష్టాలు అని కొన్ని కొన్ని సందర్భంలో నిరుత్సాహపడుతూ ఉంటాము. ఆ నిరుత్సాహాన్ని వదిలేయండి. నిరాశ నిస్పృహలతో కాకుండా భగవంతుని ధ్యానంతో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అప్పుడు ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు అయితే లభిస్తాయి. అలాగే మేషరాశి వారు కొంచెం దాన ధర్మాలు అయితే చేయాలండి. ఇలా దాన ధర్మాలు చేయడం వల్ల మీ యొక్క జాతకంలో ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయి.
ఇలా ఎవరికైనా జాతకంలో దోషాలు ఉన్నట్లయితే ఏ పని చేసినా కూడా అది విఫలం అయిపోతుంది. కనుక మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో స్త్రీలు పురుషులు ఎవరైనా సరే ఈ 3 రోజులలో ఏ ఒక్క రోజైనా సరే మీకు తోచిన సహాయం అనేది పేదలకు చేయండి. మీరు మంచి అద్భుతమైన ఫలితాలు అయితే ఈ రాశి వారు అయితే చూస్తారని మనం చెప్పుకోవచ్చు. లేకపోతే ఈ మేషరాశి వారు జనవరి 18, 19, 20వ తేదీలలో మేషరాశి వారికి జరగబోయేది ఇదే. తెలిస్తే మాత్రం మీరు ఆశ్చర్యపోతారు. అయితే మేషరాశి వారికి ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వ్యాపారంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. దూర ప్రయాణాలు కుటుంబ సభ్యులతో వెళ్తారు. ఇకపోతే మేషరాశి వారికి కుటుంబంలో శుభకార్యాలు, ఆకస్మిక ధనలాభం వస్తుంది. ఇక చిన్ననాటి మిత్రుల కలయిక, విందు వినోదాలు, ఆహ్వానాలు వీరికి అందుతాయి. వ్యాపారాలు విస్తరిస్తాయి. అలాగే ఈ రాశి వారు కొత్తగా పెట్టుబడులు పెడితే వచ్చే లాభాలు ఊహకు అందని విధానంగా ఉంటాయి. ఇక ఈ రాశి వారు ఉద్యోగస్తులు కార్యాలయంలో సమదైన ముద్రను చాలా నడతారు. ప్రతి పని కూడా ఏది లేనిది కాదని పరిస్థితి ఏర్పడుతుంది. ఇక అనుకోకుండా ప్రమోషన్స్ రావడం, వేతనం పెరగడానికి ఈ 3 రోజులలో ఖచ్చితంగా జరుగుతాయి. అలాగే మేషరాశి వారికి ఇప్పటి వరకు పరిష్కారం కాని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. బంధువులతో, స్నేహితులతో జీవితం సాఫీగా గడుపుతారు. రాజకీయంలో ఉన్నవారు మంచి విజయాలను అందుకుంటారు. కోర్టు కేసుల నుంచి బయటపడతారు. ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూసే వారికి వీరికి మంచి సంబంధం అనేది కుదురుతుంది. అలాగే ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో అలాగే మేషరాశి వారికి ఈ 3 రోజులలో కలిసి వచ్చే రంగు పసుపు రంగు, నీలం రంగు. కనుక ఈ 3 రోజులలో ఈ 2 రకాల దుస్తువులను ధరించండి. మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఫ్రెండ్స్, చూశారు కదా మేషరాశి వారికి జనవరి 18, 19, 20వ తేదీలలో ఎలాంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కనుక ఇదివరకు ఆర్థిక పరిస్థితులను, సమస్యలను ఎదుర్కొన్నారు కదా, ఈ 3 రోజులలో మీకు చాలా శుభ ఫలితాలు ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు గత 4 సంవత్సరాల నుంచి చాలా కష్టాలను అనుభవించి వచ్చింది. కనుక ఇక మీ కష్టాలన్నీ కూడా ఇప్పటి వరకు తొలగిపోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మీకు ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. కనుక ఈ మేషరాశి వారికి దిగులు పడే అవకాశం లేదండి. ఇక మీకు అన్ని విజయాలే సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి. అసలు.